అశ్లీలం చూశారో కటకటాల పాలే. పాఠశాలకు వెళ్లే పిల్లల నుంచి కాలేజీకి వెళ్లే యువతీ యువకుల వరకు చరవాణి అనేది అవసరంగా మారింది. చదువుల కోసం తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్లను కొనిస్తున్నారు. కానీ అవి పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో గమనించలేకపోతున్నారు. యుక్త వయసులో ఉన్న కొందరు పిల్లలు అశ్లీల వీడియోలు చూస్తూ అఘాయిత్యాలకు పాల్పడి జైలు పాలవుతున్నారు. కంప్యూటర్లో చిత్రాలు, వీడియోలు చూస్తూ ఎవరు గమనించరు అనుకుంటే పొరపాటే. అధునాతన సాంకేతికతతో పోలీసులు ఆధారాలతో సహా కనిపెడుతున్నారు. చిన్నారులపై దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో ఇంటర్నెట్లో child pornography చూస్తున్న వారిపై పోలీసులు నిఘా పెడుతున్నారు. చిన్నారుల అశ్లీల వీడియోలు చూసినా, సామాజిక మాధ్యమాలలో పంపించిన ఫోక్సో IT చట్టాల ప్రకారం ఐదేళ్లు జైలు శిక్ష పడుతుంది. పిల్లల చేతికి చరవాణి, ల్యాప్టాప్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు గమనించాలని, నిషేధిత వెబ్సైట్లను బ్లాక్ చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. అత్యాచారాలకు ముఖ్య కారణమైన ఫోన్ వీడియోలు పోస్టు చేస్తూ వాటిని చూస్తున్న వారిపై పోలీసులు కొరడా ఝుళిపించనున్నారు.